అన్న, ఇప్పుడు ఈ అంశం ఒకటి మనం తెర మీదకి వచ్చింది ఈ మధ్య కాలంలో, కాకతీయ కళాతోరణము, ఈ టీఎస్ని టీజీగా మార్చుడు, ఇంకా కొన్ని అంశాలు తీసుకుంటే చాలా మొన్న పుస్తకాలల్ల పేర్లల్ల పేరు వచ్చిందని పేజీ చింపి మరి అతికేసి పంచండి అని చెప్పేసి చెప్పిండ్రు. దీనికి ఏం చెప్తారు మీరు? ఎందుకు అస్తిత్వం మీద దెబ్బ కొట్టాలని అనుకుంటున్నారు వీళ్ళు?
అస్తిత్వం కాదమ్మా, అసలు ఆ బుక్ ఆ డిపార్ట్మెంటే తప్పు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఇప్పుడు kcr కాదు కదా, కాబట్టి అది ఉన్నదని అసలు అధికారుల తప్పది.
అవును అవును
అధికారులు మరి ఈ నెక్స్ట్ ఇయర్ బుక్ ప్రింట్ అయినప్పుడు అప్డేట్ చేసుకోవాలి కదా, వాళ్ళు అప్డేట్ చేసుకోవాలి కదా, అది వాళ్ళ తప్పది.
చేసి
కాబట్టి టీజీ నుండి టీఎస్ నుండి టీజీ చేయడము సరే, ఆ రోజుల్లో వీళ్ళకంటే మొదలు టీజీ అని మేమే ఆ రోజు ఉద్యమకారులు రాసినాము. అయితే టీజీని ఎందుకు వద్దు అని అనుకున్నామంటే తమిళనాడు టిఎన్, త్రిపుర టిపి, టిఆర్ ఇట్లుంటాయి. అయితే మన telangana కూడా టీజీ పెడితే ఇది ఏ రాష్ట్రంలో అర్థం కాదు దేశవ్యాప్తం, ఎందుకంటే మన లారీలు బస్సులు పోతా ఉంటాయి కదా వివిధ రాష్ట్రాలకి.
అవును.
టీఎస్ అంటే telangana స్టేట్ అనేది ఉంటుందని చెప్పి kcr గారు ఆ నిర్ణయం తీసుకున్నారు. సరే, టీఎస్ ఉన్నా టీజీ ఉన్నా దాని పెద్ద పెద్ద సీరియస్గా నేను అనుకోను. కానీ కళాతోరణం లోపట ఇది రాజరిక వ్యవస్థది, కాకతీయ కళాతోరణము చార్మినార్ అనడం చాలా తప్పది.
అవును.
ఎందుకంటే మన జాతీయ జెండా లోపల అశోక చక్రం ఉన్నది, తర్వాత మన 4 సింహాలు, 3 అవుపడితే ఇంకోటి వెనుకకు ఉంటుంది, అది సార్నాథ్, అది అశోక చక్రవర్తిది.
అవును.
మరి వాళ్ళు కూడా రాజరిక వ్యవస్థనే కదా, ఇంకా వాళ్ళు ఎంపైర్, వాళ్ళు సామ్రాట్.
అవును.
కాబట్టి అది చాలా తప్పు. మరి మన 3 రంగుల జెండా, మన జాతీయ జెండాని ఎర్రకోట పైన నుండి ఆవిష్కరిస్తాం ఆగస్టు 15th నాడు.
అవును.
మరి ఎర్రకోట ఎవరు? మొఘల్ చక్రవర్తులు కట్టింది. కాబట్టి ఇది చరిత్ర గురించి వెళ్ళే అవగాహన లేని వాళ్ళు, పూర్వ వైభవాన్ని చెప్పుకోవడం తప్పు అనేటువంటి దుర్మార్గమైన ఆలోచనలు కొంతమందికి ఉంటాయి. వాళ్ళు చెప్తే ఈ revanth reddy మాట్లాడుతున్నాడు. కాకతీయ కళాతోరణం లోపల ఆ వైభవం ఉంది, గేట్వే రండి, ఈడ మీ అభివృద్ధి జరిగింది. ఆ కళాతోరణంలో ఉన్నాయి కూడా నెమళ్ళు, హంస, తర్వాత ఇక్కడ ఆనాడు ఉన్నటువంటి కాంటెంపరీ సొసైటీలో ఉన్నటువంటి అవన్నీ కూడా చెక్కబడ్డాయి కళాతోరణం లోపల. కాబట్టి revanth reddy గారు ఒక సర్వే చూడండి, మీరు ఇంతవరకు చూడలేకపోవచ్చు warangal fort, వెళ్ళి చూడని కూడా చెప్తున్నాను నేను.
అవును.
అది ఇంత వైభవం ఉంటుంది, అక్కడ పోతే ఆ స్పిరిట్ ఉంటుంది. ఒక 800 సంవత్సరాల క్రితం telangana గడ్డపైన కాకతీయులు పరిపాలించారు. వాళ్ళేమో అగ్రవర్ణ రెడ్లు కాదు, వెల్మలు కాదు, బ్రాహ్మణులు కాదు, కమ్మ కమ్యూనిటీ కాదు, వైశ్యులు కాదు. వాళ్ళు వెనుకబడ్డ తరగతి నుంచి వచ్చి రాజ్యాధికారానికి పరిపాలన చేసిన వాళ్ళు. మొత్తం దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు దాదాపు. తర్వాత చెరువులు కుంటలను నిర్మించారు.
అవును, అందుకే మిషన్ కాకతీయ వాళ్ళ పేరు.
మిషన్ వాళ్ళ పేరు పెట్టాం. కాబట్టి అవగాహన లేక kcr పెట్టిన కూడా నేను తీసేస్తా అనేటువంటి ఆలోచన మంచిది కాదు revanth reddy గారికి.